Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా సో మనం జనవరి 21వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వైభవంగా ఏకశిల అభయ శ్రీరామ విగ్రహ ప్రతిష్ట. సో మనకి ఇటీవల కాలంలో శ్రీరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట అనేవి సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయండి. సో మనకి జనవరి 22వ తారీఖున అంటే మనకి ఈ యొక్క అయోధ్యలో కూడా శ్రీరాముడి యొక్క విగ్రహ ఆ యొక్క టెంపుల్ యొక్క ప్రారంభోత్సవం ఉంది అని చెప్పేసి సో మనం ఒక 4-5 డేస్ నుంచి సో న్యూస్లో కూడా వింటూ ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఏదైతే అభయ శ్రీరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట అని చెప్పేసి Andhra Pradesh government, so Andhra Pradesh state అండి, సో ఏపీ స్టేట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఏకశిల అండి, సో ఒకే శిల, సో ఎక్కడా కూడా అతుకులు లేకుండా ఏకశిల అభయ శ్రీరామ విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతా ఉన్నారు. సో ఎక్కడ సార్ అంటే మంత్రాలయ క్షేత్రంలో అండి 36 అడుగుల ఏకశిల అభయ శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ వైభవంగా జరిగింది. సో ఈ యొక్క మంత్రాలయ క్షేత్రం ఎక్కడ ఉంది సార్ అంటే కర్నూలు జిల్లాలో ఉందండి. సో కర్నూలు జిల్లాలో ఉంది. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థుల నేతృత్వంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సో బెంగళూరుకి చెందినటువంటి అభయ శ్రీరామ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఏకశిలా విగ్రహాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ పాయింట్ చాలా important and exam point of వ్యూలో బెంగళూరుకి చెందినటువంటి అభయ శ్రీరామ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఏకశిలా విగ్రహాన్ని రూపొందించడం జరిగింది. సో ఇది ఎన్ని అడుగులు సార్ అంటే 36 అండి. సో 36 అడుగులు ఉన్నది ఈ యొక్క ఏకశిల. అయితే ఇది ఏ రాముడు అండి? సో మనకి అభయ శ్రీరాముడి యొక్క విగ్రహం. అయితే మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మరి ఇదండి. సో మరి దీనికి సంబంధించి ఇంకా ఈ యొక్క శిల ఏదైతే ఉంటుందో తమిళనాడులోని శ్రీరంగం నుంచి తెప్పించినటువంటి రాతితో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి ఏవైతే ఈ యొక్క శిల ఉంటుందో ఇది తమిళనాడులోని శ్రీరంగం నుంచి తెప్పించినటువంటి రాతితో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. సో అదేవిధంగా అభయ శ్రీరాముడి యొక్క ఆలయాన్ని కూడా నిర్మించబోతా ఉన్నారండి మంత్రాలయం అనే గ్రామంలో. సో మొత్తం 8 కోట్లతో ఈ యొక్క అభయ శ్రీరామ యొక్క సో ఆలయాన్ని నిర్మించబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఏవైతే దీనికి సంబంధించి యొక్క శ్రీరాముడి యొక్క విగ్రహానికి సంబంధించి మనం చూసినట్లయితే ఇది 36 అడుగులండి. గతంలో మనం లాస్ట్ ఇయర్ అండి, సో మనకి 2023 జూలై మంత్లో సో ఏదైతే 108 అడుగుల ఒక శ్రీరామ విగ్రహాన్ని ఆ మంత్రాలయం ప్రాంగణంలో అండి, శ్రీ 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 రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఆ సమీపంలో సో మనకి వర్చువల్గా అమిత్ షా గారు దాన్ని ప్రారంభించారు అని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అవి 108 అడుగుల శ్రీరాముడి విగ్రహం గుర్తుంచుకోండి. ఇదేంటి? అభయ శ్రీరాముడి విగ్రహం. ఓకేనండి. ఇదైతే మాత్రం 500 కోట్లతో మంత్రాలయ గ్రామంలో దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇది వచ్చేసరికి ఏదైతే మంత్రాలయం క్షేత్రంలో అండి, సో ఇది కూడా ఆ సరౌండింగ్లోనే మంత్రాలయ క్షేత్రంలో దీన్ని నిర్మించబోతా ఉన్నారు. ఇదైతే మాత్రం 36 అడుగులు, ఇదైతే మాత్రము 108 అడుగులు. దీన్ని అమిత్ షా అండి. సో ఎవరండి? అమిత్ షా. సో మనకి home minister as well as cooperative minister, ఈయన వర్చువల్గా ప్రారంభించడం జరిగింది 2023 సో జులై మంత్లో అండి. సో జులై మంత్లో ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. సో ఈ రెండు గుర్తుంచుకోండి, రెండు కూడా కర్నూలు జిల్లాలోనే మంత్రాలయం, సో మంత్రాలయ క్షేత్రంలోనే అక్కడ శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సో బాగా ఫేమస్ అండి. సో మీ అందరికీ తెలిసిందే. ఓకేనండి, రైట్. సో మనకి దీనికి సంబంధించి రెండు కూడా కంపేర్ చేసుకొని మనం చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రంగనాథుడి సేవలో మోదీ. సో మోదీ గారు ప్రజెంట్ తమిళనాడు పర్యటనలో 3 రోజుల పర్యటనలో భాగంగా వెళ్ళారు. సో మనకి అయోధ్యలో శ్రీరాముడి యొక్క ఆలయం అనేది సో మనకి జనవరి 22వ తారీఖున ప్రారంభించబోతా ఉన్నారు. సో దానికాడికి ముందు మనకి ఎవరైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో నరేంద్ర మోదీ గారు శ్రీరాముడి యొక్క అంటే అతను నడియాడిన ప్లేసులు కానివ్వండి, ఆయనకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ సో పుణ్యక్షేత్రాల్లో టెంపుల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు దర్శిస్తూ ఉన్నారండి. సో దాంట్లో భాగంగానే తమిళనాడుకి చెందినటువంటి రంగనాథుడి యొక్క టెంపుల్స్ను కూడా నరేంద్ర మోదీ గారు విజిట్ చేయడం జరిగింది. ఆ టెంపుల్ని విజిట్ చేసిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు సార్ అంటే నరేంద్ర మోదీ గారేనండి. ఈ రంగనాథుడి సో టెంపుల్ ఏ స్టేట్లో ఉంది సార్ అంటే తమిళనాడు స్టేట్లో ఉందండి. సో తమిళనాడు స్టేట్లో ఉన్నది. భారత ప్రధాని రంగనాథ ఆలయాన్ని దర్శించుకోవడం ఇదే మొదటిసారి అండి. అంటే మొట్టమొదటి ప్రధాని మీన్స్ సో ఇతనే, అంటే గతంలో కూడా చాలామంది ప్రధానులు వెళ్ళారు, బట్ ఇతని టర్మ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నరేంద్ర మోదీ గారే వెళ్ళడం. సో ఫస్ట్ టైం ఇదే సార్ అండి. తమిళనాడులోని ప్రఖ్యాత వైష్ణవ దేవాలయాల్లో రంగనాథ ఆలయం ముఖ్యమైనది. 108 దివ్య దేశ సో మనకి దివ్య దేశాల్లో ఒకటిగా ఇది ప్రసిద్ధి చెందింది. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క టెంపుల్ ఏ స్టేట్లో ఉందని చెప్పేసి అడుగుతారండి. సో ఎక్కడ సార్ అంటే తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is a Vishnu temple Dravidian స్టైల్లో, సో ఆర్కిటెక్ట్ సో ద్రవిడియన్ స్టైల్లో ఆ టెంపుల్ని నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు, ఆ టెంపుల్కి వెళ్ళి నరేంద్ర మోదీ గారు ఒక ఏనుగుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటా ఉన్నారు. సో మీ పిక్లో చూడొచ్చండి. సో ఇలా ఏదైతే ఈ యొక్క ఏనుగు పేరండి, సో ఈ యొక్క ఏనుగు పేరు ఏదైతే ఉందో, సో ఈ ఏనుగు పేరు ఏంటి సార్ అంటే ఆండాల్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఆండాల్ అని చెప్పేసి అంటాం. ఈ ఆండాల్ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇందులో మనం డిస్కస్ చేసినట్టు Ranganathan temple so Dravidian architect స్టైల్లో నిర్మించడం జరిగింది. సో వైష్ణవ టెంపుల్ అంటాము. ఆండాల్ పేరుతో ఉన్న ఏనుగు నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించడం జరిగింది. సో నరేంద్ర మోదీ గారు సో ఈ యొక్క రంగనాథ టెంపుల్ తర్వాత రామనాథ స్వామి టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో దాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఆ యొక్క రామనాథ స్వామి టెంపుల్ అనేది మన హిందూ టెంపుల్స్లో లాంగెస్ట్ కారిడార్, అంటే ఏదైతే దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇలా గర్భగుడి అనుకోండి, సో ఇట్లా వెళ్తూ ఉంటాం కదా, దీన్ని కారిడార్ అంటారు. ఇలా లాంగెస్ట్ కారిడార్ ఉన్నటువంటి దేవాలయం ఏంటి సార్ అంటే రామనాథ స్వామి టెంపుల్ అని చెప్పేసి అంటామండి. రామనాథ స్వామి టెంపుల్, ఇది రంగనాథ్ అండి, అది రామనాథ స్వామి టెంపుల్ గుర్తుంచుకోండి. సో ఆ టెంపుల్ను కూడా నరేంద్ర మోదీ గారు విజిట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, ఇందరూ కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఏదైతే అయోధ్యలో ఈ యొక్క రాముడి యొక్క టెంపుల్ సో మనకి ఇనాగరేషన్లో భాగంగా సో శ్రీరాముడు నడయాడిన ప్రదేశాలు, చరిత్రలో శ్రీరాముడు సో ఏ ఏ ప్రాంతాల్లో సంచరించాడు, ఎటువంటి ఇంపార్టెన్స్ ఉంది, ఆ ప్రాంతాల మొత్తాన్ని కూడా నరేంద్ర మోదీ గారు సో దర్శించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే తమిళనాడులో ఉన్నటువంటి రంగనాథుని టెంపుల్ని దర్శించడం జరిగింది. అదేవిధంగా మనకి తమిళనాడు అనగానే చాలా చాలా ఫేమస్. సో మనకి ఏంటి సార్ అంటే మీనాక్షి టెంపుల్ అని చెప్పేసి అంటాం, చాలా చాలా ఇంపార్టెంట్. వైగై రివర్ పక్కన ఉంటుంది మీనాక్షి టెంపుల్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా బృహదీశ్వర టెంపుల్, సో చాలా చాలా ఇంపార్టెంట్ బృహదీశ్వర టెంపుల్, అది కూడా మనకి తమిళనాడులోనే ఉంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 2100 నాటికి భారత్లో తగ్గనున్న, సో భారత్లో అండి, సో 2100 నాటికి భారత్లో తగ్గనున్న వ్యవసాయ కూలీల ఉత్పాదకత అని చెప్పేసి అమెరికాకి సంబంధించిన శాస్త్రవేత్తలు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీనికి ప్రధాన కారణం ఏంటి సార్ అంటే వాతావరణ మార్పులే కారణం అని చెప్పేసి అమెరికాకి సంబంధించిన శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. సో 2100 నాటికి భారత్, పాకిస్తాన్ ఇలాంటి దేశాలలో సో మనకి రైతు కూలీల ఉత్పాదకత అనేది తగ్గిపోతుంది అని చెప్పి చెప్పారండి. అదేవిధంగా భారత్, పాకిస్తాన్ వంటి దేశాల్లో వ్యవసాయ కూలీల ఉత్పాదకత సో 40% తగ్గిపోతుందట. అదేవిధంగా ఆగ్నేయాసియా, దక్షిణాసియా, పశ్చిమ మధ్య ఆఫ్రికాలో 70% ఈ యొక్క వ్యవసాయ కూలీల ఉత్పాదకత తగ్గిపోతుందని. సో అదేవిధంగా ఈ యొక్క పంటల ప్రభావం చాలా తీవ్ర, పంటల మీద ఈ యొక్క వాతావరణ ప్రభావం బాగా తీవ్రంగా ఉంటుందని, పంటలు పండలేని పరిస్థితి ఉంటుందని, పశువులు ఆ గడ్డికి కూడా సో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారండి. సో ఏ సంవత్సరం నాటికి? సో 2100వ సంవత్సరం నాటికి. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మయన్మార్ సరిహద్దుల్లో కంచె. సో మీ అందరికీ తెలిసిందేనండి, మన భారతదేశంతో సరిహద్దును పంచుకుంటున్న దేశం మయన్మార్. సో రెండు దేశాల సరిహద్దుల్లో ప్రజలు స్వేచ్ఛగా సంచరించే వెసులుబాటును సైతం రద్దు చేసేందుకు మన భారత ప్రభుత్వం యోచిస్తూ ఉందండి. ఎందుకంటే ఆ మయన్మార్ నుంచి కొంత మనకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. సో అక్కడ కొంతమంది ఇల్లీగల్గా మన భారతదేశంలోకి రావడం, నివసించడం, ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడటం ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అయితే మయన్మార్ సరిహద్దు వెంబడి మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్నిసార్లు అంటే సో మనకి అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం రాష్ట్రాల మీదుగా 1643 కిలోమీటర్ల పొడవైన సరిహద్దు ఉందండి, గుర్తుంచుకోండి, మయన్మార్కి మన భారతదేశానికి. సో ఏ ఏ రాష్ట్రాలండి? అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం. సో ఈ నాలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం, ఈ రాష్ట్రాల మీదుగా 1643 కిలోమీటర్ల పొడవైన సరిహద్దు ఉంది. సో ఈ సరిహద్దు అండి, సో ఈ సరిహద్దు యాక్ట్ ఈస్ట్ విధానంలో భాగంగా 2018 నుంచి సరిహద్దులకు ఇరువైపులా 16 కిలోమీటర్ల దూరం వరకు వీసా లేకుండా సో అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంచరించేందుకు కేంద్రం వీలు కల్పించిందండి. సో ఏదైతే ఈ యొక్క 1643 కిలోమీటర్లు బౌండరీ లైన్ ఉంటుందో, సో ఇక్కడ 16 కిలోమీటర్లు, సో ఇటు 16 కిలోమీటర్లు, సో ఆ 16 కిలోమీటర్లో సో ఎవరైనా సరే వీసాలు లేకుండా అక్కడ సంచరించవచ్చు. అంటే భారతదేశ ప్రజలు కానివ్వండి, సో అదేవిధంగా మయన్మార్ దేశ ప్రజలు కానివ్వండి, సో అలా సంచరించవచ్చు. ఇప్పుడు దాన్ని తీసేస్తున్నారండి, అలా సంచరించడానికి అవసరం లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ఈ వెసులుబాటు ఆసరాగా చేసుకొని సో మయన్మార్కి చెందినటువంటి వేలాది మంది భారతీయులు, సో వేలాది మంది మయన్మార్లు అండి, సో మయన్మార్ దేశానికి సంబంధించిన వారు భారత భూభాగంలోనికి అక్రమంగా సో వస్తున్నారండి. దీనివల్ల కేంద్రం ఆందోళన చెందుతూ ఉంది. అందువల్ల మేము కంచె వేస్తాము అని చెప్పేసి సో మనకి అమిత్ షా గారు చెప్పడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మనకి మయన్మార్కి సో ఎంత పొడవు, ఎన్ని పొడవైన సరిహద్దు ఉందంటే 1640 కిలోమీటర్లు సరిహద్దు ఉంది మనకి మయన్మార్కి. సో అదేవిధంగా ఏదైతే మనకి అమిత్ షా గారు అండి, సో మనకి సశస్త్ర సీమా బాల్ ఏర్పడి సో 60వ వార్షికోత్సవం సందర్భంగా, అంటే 60 సంవత్సరాలు అవుతుందండి సశస్త్ర సీమా బాల్. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి రీసెంట్గా అక్కడ ఏదైతే సశస్త్ర సీమా బాల్ అని చెప్పేసి అదొక పారా మిలిటరీ దళం అండి. సో అది 60వ సంవత్సరంలోకి అడుగుపెట్టిందనమాట. అది ఏర్పాటు చేసి 60 సంవత్సరాలు, దాన్ని ఉద్దేశించి కూడా అమిత్ షా గారు మాట్లాడటం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి 16 కిలోమీటర్ల వరకు అండి యాక్ట్ ఈస్ట్ విధానం అంటే ఏదైతే మన భారతదేశం ఇలా ఉంటుంది కదా, సో దీనికి సంబంధించి ఇలా అండి. ఈ విధానంలో భాగంగా మనము మయన్మార్తో గతంలో కొన్ని అగ్రిమెంట్లు చేసుకున్నామండి. దాంట్లో భాగంగానే 16 కిలోమీటర్ల దూరం వరకు వీసా లేకుండా ప్రజలు సంచరించేందుకు వీలు కల్పించింది. ఇప్పుడు దాన్ని తీస్తాము, అది ఉండదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో మీరు దీనికి సంబంధించి ఫర్దర్గా ఏమైనా వస్తే మనం ఖచ్చితంగా దాని గురించి డిస్కస్ చేద్దాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 19th NAM summit set to begin in Uganda's capital Kampala. External affairs minister Jaishankar to lead Indian delegation. So మీ అందరికీ తెలిసిందేనండి, నామ్ అంటాము. సో ఈ యొక్క నామ్ సమ్మిట్ 19th edition అండి. సో ఎక్కడ సార్ జరిగిందంటే ఉగాండా క్యాపిటల్ కాంపాలాలో జరిగిందండి, ఉగాండాలో జరిగింది. అయితే దీనికి మన భారతదేశం నుంచి ఎవరు సార్ రిప్రజెంట్ చేశారు, అటెండ్ అయ్యారు అంటే external affairs minister S Jaishankar గారు అటెండ్ అవ్వడం జరిగిందండి. సో ఇతనే జయశంకర్ గారు. అయితే అసలు నామ్ తెలుగులో చెప్పాలంటే అలీనోద్యమం అని చెప్పేసి అంటామండి, అలీన దేశాలు అంటాం. అంటే పూర్తిగా పెట్టుబడి కాకుండా పూర్తిగా మనకి ఏదైతే కమ్యూనిస్టులు కాకుండా సో మనకి ఈక్వల్గా బ్యాలెన్స్గా ఉండేటువంటి సో కొన్ని దేశాల ఐడియాలజీలు అండి. సో అవన్నీ కూడా నామ్ కూటమిగా ఏర్పడటం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో నామ్కు సంబంధించి జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ఇండోనేషియా ప్రెసిడెంట్, సో ఇలా కొంతమంది పెద్దలందరూ అంటే ప్రెసిడెంట్లందరూ కలిసి నామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ యొక్క నామ్ సమ్మిట్ అనేది ఉగాండా, సో ఉగాండాలో జరిగింది. మరి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరిగింది సార్ అంటే సో మనకి ఇది జనవరి 17వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా ఈ యొక్క నామ్ సమావేశాలు జరగడం జరిగింది. సో మనకి ఏం సార్ ఏం చర్చిస్తారు సార్ అంటే ఈ యొక్క దేశాలన్నీ కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, సో ఏ విధంగా అన్ని దేశాలు సహకారం చేసుకోవాలి. చెప్పాం కదండి, పూర్తిగా పెట్టుబడిదారీ వ్యవస్థ కాకుండా, పూర్తిగా కమ్యూనిస్టు పార్టీ కాకుండా సో మనకి ఈక్వల్ ప్రియారిటీ ఇవ్వాలన్నట్టు. సో ఇలా అన్ని దేశాలు కూడా ఇలా చర్చించుకుంటాయండి. సో ఇది ఒక వేదిక అనమాట. అయితే ఇది నామ్ సమావేశం అంటే లాస్ట్ ఇయర్ 18th edition ఎక్కడ జరిగింది సార్ అంటే అజర్బైజాన్ బాకులో జరిగిందండి. సో అజర్బైజాన్ క్యాపిటల్ బాకులో జరిగింది. సో 18th అంటే 18వ ఎడిషన్. ఇప్పుడు జరిగింది మాత్రం 19వ ఎడిషన్ ఎక్కడ సార్ అంటే ఉగాండా క్యాపిటల్ కాంపాలాలో జరిగింది. ఇది కరెంట్ అఫైర్. మరి కొంత స్టాటిక్ పార్ట్ కూడా చూద్దామండి. So first NAM summit so ఎక్కడ జరిగింది సార్ అంటే బెల్గ్రేడ్లో జరిగిందండి. సో దీన్ని 1961లో ఫస్ట్ సమావేశం 1961లో బెల్గ్రేడ్లో జరిగింది. సో మనకి దీంట్లో మెంబర్ కంట్రీస్ మొత్తం ఎన్ని ఉంటాయి సార్ అంటే దీంట్లో మొత్తం 120 కంట్రీస్ దాకా ఉంటాయండి. సో వాటిలో ఆఫ్రికా ఖండం నుంచి 53 కంట్రీస్, అదేవిధంగా ఆసియా ఖండం నుంచి 40 countries, Latin America and Caribbean దీవులు అంటే ఆ యొక్క ఏదైతే చిన్న చిన్న దీవులు అండి. సో మనకి కరేబియన్ దీవులు అనగానే సో మనకి ఇవి 26 కంట్రీస్. యూరప్ నుంచి ఒకే ఒక కంట్రీ బెల్గ్రేడ్, సారీ అండి బెలారస్. సో మనకి యూరప్ ఖండం నుంచి ఒకే ఒక కంట్రీ ఏంటి సార్ అంటే బెలారస్ ఒక కంట్రీ. సో మొత్తం కలిపి ఈ యొక్క కంట్రీస్ దీంట్లో మెంబర్షిప్ని కలిగి ఉన్నాయి. అయితే మన భారతదేశంలో సో 7th నామ్ సమావేశం ఎప్పుడు జరిగింది సార్ అంటే ఢిల్లీలో జరిగిందండి. ఇండియాలో 1983లో ఢిల్లీలో జరిగింది. సో మనకి మన భారతదేశంలో ఢిల్లీలో జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా ఏవైతే ఈ స్టాటిక్ పార్ట్ అంతా మనకి ssc రైల్వేకి, జీడీస్కి సో ఇలాంటివి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో ఓవరాల్గా మొత్తం నేర్చుకుంటే ఏ ఎగ్జామ్ రాసినా మనం అటెంప్ట్ చేయొచ్చు. బట్ ఈ కరెంట్ అఫైర్స్లో మాత్రం సో ఎప్పటి నుంచి ఎప్పుడు జరిగింది, ఉగాండా, సో మనకి కాంపాలాలో జరిగింది. సో మనకి లాస్ట్ ఇయర్ అంటే మనకి 18th edition ఎప్పుడు జరిగింది సార్ అంటే అజర్బైజాన్ బాకులో జరిగింది నామ్ సమావేశం. నాన్ అలైన్డ్ మూమెంట్ అని చెప్పేసి పూర్తిగా అంటామండి. నాన్ అలైన్డ్ మూమెంట్ అని చెప్పేసి అంటాం. నామ్ అంటే ఫుల్ ఫామ్ అది, నాన్ అలైన్డ్ మూమెంట్ అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2024. సో మనకి యొక్క హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2024 అని ఇది ప్రతి క్వార్టర్స్ అండి. సో ప్రతి 3 నెలలకు ఒకసారి పబ్లిష్ చేస్తూ ఉంటారు. చాలామంది అభ్యర్థులు ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మళ్ళీ ఇది మూడు నెలలు లేదా 4 నెలల తర్వాత మళ్ళీ ఇది మన కరెంట్ అఫైర్స్లోకి వస్తుంది. సో ఏవైతే మనకి హెన్లీ పాస్పోర్ట్ అని చెప్పేసి లండన్కి చెందినటువంటి ఒక సంస్థ అండి హెన్లీ అనేది. సో వీళ్ళు వీసా లేకుండా ఏ ఏ దేశాలకు కంట్రీ అంటే ఏ ఏ దేశాలకు ఏ దేశాలు యాక్సెస్ ఉన్నాయో అని చెప్పేసి వీళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం చూస్తే ఇండియా ర్యాంక్ అనేది 80వ స్థానంలో ఉందండి, 80వ ర్యాంకులో ఉంది. అంటే జనరల్గా అండి మనం ఏదైనా ఇండియా నుంచి అమెరికా వెళ్ళాలనుకోండి ఖచ్చితంగా మనకి వీసా కావాలి. సో పాస్పోర్ట్ అనేది ఐడెంటిటీ, మన భారతదేశంలో వీసా కావాలి. అంటే వీసా ఉంటేనే అంటే ఆ దేశం మా దేశంలోనికి రావచ్చు, అంటే అమెరికా అనేది మా దేశంలో రావచ్చు అని ఇచ్చే పర్మిషనే వీసా అంటాం. అలా వీసా లేకుండా జస్ట్ మన పాస్పోర్ట్ ఉంటే చాలు అమెరికా వెళ్ళొచ్చు. అంటే ఎగ్జాంపుల్ చెప్పానండి. అలా కొన్ని కొన్ని దేశాలు వెళ్ళొచ్చు. అలా ఎక్కువగా అంటే వీసాలు లేకుండా ఎక్కువగా ఏ దేశాల్లో వెళ్ళొచ్చో ఆ యొక్క దేశం యొక్క పాస్పోర్ట్ అనేది అత్యంత శక్తివంతమైనది. వాటిని బేస్ చేసుకొని మనకి యొక్క హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2024 అని చెప్పేసి రిలీజ్ చేస్తూ ఉంటారు. దాంట్లో భారతదేశం ర్యాంక్ ఎంత సార్ అంటే 80వ ర్యాంక్ అండి. 80వ ర్యాంకు. మొత్తం 62 దేశాలకు ప్రయాణించవచ్చు. అంటే మన భారతదేశం సంబంధించిన పాస్పోర్ట్తో, ఇండియన్ పాస్పోర్ట్తో మనం 62 దేశాలకు వీసా లేకుండా వెళ్ళొచ్చు. ఓకేనండి, అది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, 80వ ర్యాంకు. మరి ఫస్ట్ సో మనకి ఏ దేశాలు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ మనం చూస్తే France, Germany, Italy, Japan, Singapore, Spain. So ఇవి మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశాలండి. సో ఈ దేశాల యొక్క పాస్పోర్ట్ ఉపయోగించుకొని 194 దేశాలు వెళ్ళొచ్చు, అంటే వీసా లేకుండా. చూడండి, వీసా లేకుండా వీరు అంటే ఫ్రాన్స్ వాళ్ళు వేరే దేశంతో టైఅప్ అయ్యారు, అంటే అక్కడ మనకి వీసా లేకుండా ఆ కంట్రీస్ వెళ్ళొచ్చు. అలా 194 దేశాలు వెళ్ళొచ్చు వాళ్ళు. సో ఇవి ఏవైతే ఈ యొక్క 6 కంట్రీస్ ఉన్నాయో అవి మొదటి స్థానంలో ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్లో ఏ దేశం లేదు అని చెప్పేసి అడుగుతారండి, లేకపోతే which is correct which is not correct అని అడుగుతారు, గుర్తుంచుకోవాల్సిందే. సో గుర్తుంచుకోవడం కూడా ఈజీ అనండి, ఎందుకంటే ఎస్ఎస్ అని గుర్తుంచుకోండి, Singapore, Spain. So Singapore, Spain, Singapore, Spain కామనే, ఓకేనండి. సో ఆ తర్వాత జపాన్, ఇటలీ, జర్మనీ, ఫ్రాన్స్ అని చెప్పేసి అంటున్నాం. సో గుర్తుంచుకోండి. సో మనకి France, Germany, Italy, Japan. So అలా గుర్తుంచుకోవడం ఒకటి రెండు సార్లు చదువుకోవడమే ఈజీ అనండి, గుర్తుండిపోతాయి. సో ఇవి మొత్తం 194 దేశాలు వీసా లేకుండా వెళ్ళొచ్చు ఆ దేశ ప్రజలు. తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి కంట్రీస్ ఏంటి సార్ అంటే Finland, South Korea, Sweden. So వీరు 193 దేశాలు యాక్సెస్ ఉందండి ఆ దేశాలకు వాళ్ళ పాస్పోర్ట్తో. తర్వాత థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే Austria, Denmark, Ireland and Netherland. So 192 దేశాలు వెళ్ళొచ్చు, అవి మూడో స్థానంలో ఉన్నాయి. అంటే మూడో స్థానాన్ని Austria, Denmark, Ireland, Netherland share చేసుకున్నట్లు. సో రెండో స్థానాన్ని Finland, South Korea and Sweden share చేసుకున్నట్లు. ఫస్ట్ ప్లేస్ని France, Germany, Italy, Japan, Singapore and Spain. So ఇవి మొదటి స్థానాన్ని షేర్ చేసుకున్నట్లు. మరి రేపు ఎగ్జామ్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏంటి, లేని దేశం ఏంటి అంటాడు. అంటే 4 ఆప్షన్లు 3 ఆప్షన్లు ఉన్నవి ఇస్తారు, లేని తీసుకొచ్చి ఫిన్లాండ్ ఇస్తాడు. ఫిన్లాండే తప్పు, ఎందుకంటే ఫిన్లాండ్ సెకండ్ ప్లేస్ కదా. సో అవి గుర్తుంచుకోండి. అయితే మన భారతదేశం యొక్క ర్యాంకు 80వ ర్యాంకు. సో ఎన్ని దేశాలకి యాక్సెస్ అవ్వచ్చు మనం? 62 దేశాలకి. సో వీటిని చేసుకొని ర్యాంకులు ఇస్తూ ఉంటారండి. సో ఇలా ఎక్కువగా ఉన్నట్టు కంట్రీస్ ఎక్కువగా యాక్సెస్ ఉంటే వాటికి ఎక్కువగా ఇస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి.
ఇవి 3 నెలల తర్వాత మళ్ళీ మారిపోతాయండి. సో అప్పుడు కూడా మళ్ళీ మారిపోతాయి, ఆ రోజు చెప్పాం కదా అని చెప్పేసి అప్పుడు మరొకసారి మేము మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. హెన్లీ పాస్పోర్ట్ లండన్కి సంబంధించింది. హెన్లీ అనేది so it is a organisation అనమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఐపీఎల్ అండి. సో మనకి ఐపీఎల్కి టైటిల్ స్పాన్సర్గా 5 ఏళ్ల వరకు టాటా గ్రూపే ఉంటుందట. ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ అని చెప్పేసి అంటాం. సో దీనికి ఇండియన్ ప్రీమియర్ లీగ్ స్పాన్సర్గా ఉన్న టాటా గ్రూప్ కొనసాగుతుంది. అంటే గతంలో కూడా టాటానే ఉంది, సో ఇప్పుడు కూడా టాటానే కొనసాగుతుంది. సో మనకి 2022-23లో స్పాన్సర్గా ఆ సంస్థే ఉంది వచ్చే 5 ఏళ్లలో. సో మనకి 2024 నుంచి అండి. సో మనకి 2024 నుంచి, సో ఏంటండి 2024 నుంచి 2028 వరకు అంటే 24, 25, 26, 27, 28. సో ఈ కాలానికి స్పాన్సర్షిప్ హక్కులను టాటా వాళ్ళే చేజిక్కించుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. అంటే ఒక్కొక్క సంవత్సరానికి 500 కోట్లు వీళ్ళు హక్కులను తీసుకున్నారండి ఐపీఎల్ ఈ యొక్క మ్యాచ్లను ప్రసారం చేయడంలో భాగంగా. అంటే 2500 కోట్లు పెట్టి ఈ యొక్క ఐపీఎల్ ప్రసార హక్కులను ఈ యొక్క టాటా వారు తీసుకోవడం జరిగింది. అంటే గతంలో అంతకుముందు 350 కోట్లు అలా చెల్లించేవారు. సో అంత కాంపిటీషన్ పెరగడం వల్ల సో 500 కోట్లు సంవత్సరానికి, ఓవరాల్గా 2500 కోట్లు అండి. సో మనకి వీళ్ళు చెల్లిస్తారు. ఎవరు సార్ అంటే టాటా వారు. అదేవిధంగా ఉమెన్ ఐపీఎల్ అని ఉందండి, దానికి కూడా సో మనకి వీళ్ళ హక్కులు అంటే స్పాన్సర్ టైటిల్ టాటా వారిది, గుర్తుంచుకోండి. మెయిన్ అయినా అదే మెన్ అయినా ఉమెన్ ఫిమేల్ అయినా సో రెండు యొక్క ఏదైతే మనకి స్పాన్సర్ హక్కులు టాటా వారివే. సో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఈ టర్మ్ ఇంపార్టెంట్ అండి. సో 2024 నుంచి 2028 వరకు కూడా సో ఆ టాటా వాళ్ళే స్పాన్సర్గా ఉంటారు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే An Uncommon Love the early life of Sudha and Narayana Murthy. So ఈ బుక్ పేరండి ఇది అన్ అన్కామన్ లవ్. సో ఈ బుక్ను రచించింది ఎవరు అంటే మనకి ఎవరైతే ఇన్ఫోసిస్ ఫౌండర్, సో వారి యొక్క సతీమణి సుధామూర్తి అండ్ నారాయణ వీళ్ళ యొక్క జీవిత చరిత్రలని, సో వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ కానివ్వండి, వీళ్ళ యొక్క ఏ విధంగా జీవితాన్ని లీడ్ చేశారు, ఇన్ఫోసిస్ స్థాపించడానికి గల కారణాలు, సో వాటి స్ట్రగుల్స్, ఇవన్నీ కూడా An Uncommon Love the early life of Sudha and Narayana Murthy అనే పుస్తక రూపంలో, సో ఆ పుస్తకాన్ని రచించి తీసుకొచ్చి ఒక పుస్తక రూపాన్ని తీసుకొచ్చి ఆ పుస్తకాన్ని రచించింది ఎవరు సార్ అంటే సో మనకి చిత్రా బెనర్జీ దివాకరుణి అని చెప్పేసి పేరు గుర్తుంచుకోండి. చిత్రా బెనర్జీ దివాకరుణి అనే ఆధార్ ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. అయితే దీన్ని జగన్రాట్ పబ్లిక్ సంస్థ అనేది పబ్లిష్ చేస్తూ ఉంది, గుర్తుంచుకోండి. ఓకేనండి. సో స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఆ బుక్ రచించింది ఎవరు అని చెప్పేసి అడుగుతారు. పూర్తిగా ఏదైతే the early life of Sudha and Narayana Murthy అని అంతా గుర్తుంచుకోలేకపోయినా అండ్ అన్కామన్ లవ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో బెనర్జీ దివాకరుణి అనే ఆధార్ బుక్ను రచించడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, సుధామూర్తి అనగానే మనకి 2022కి సంబంధించి కూడా పద్మభూషణ్ అవార్డు తీసుకోవడం జరిగిందండి, సెకండ్ హైయెస్ట్ పద్మ అవార్డ్స్లో. అదేవిధంగా the mother I never knew అనే పుస్తకాన్ని కూడా ఈమె రచించడం జరిగింది సుధామూర్తి గారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో చెక్ లిస్ట్, సో ఇది మనం చూసినట్లయితే ఈ చెక్ లిస్ట్లో ఆంధ్రా బ్యాంక్ ప్రస్థానం ముగిసింది, మీ అందరికీ తెలిసిందే. ఆంధ్రా బ్యాంక్ని సో ఈ బ్యాంకులో మెర్జ్ చేశారు సార్ అంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మెర్జ్ చేశారండి. గుర్తుంచుకోండి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆంధ్రా బ్యాంక్ మెర్జ్ అయింది, as well as corporation bank అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఏంటి sir, Andhra bank and corporation bank అని చెప్పేసి ఈ రెండు బ్యాంకులు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూబీఐలో మెర్జ్ అవటం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఓకేనండి. సో స్వతంత్ర సమరయోధుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు సో మనకి 1923 నవంబర్ 28న ఆంధ్రా బ్యాంకును స్థాపించడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. భోగరాజు పట్టాభి సీతారామయ్య అని చెప్పేసి ఈయన మచిలీపట్నం సంబంధించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. సో ఈయన 1923 నవంబర్ 28న ఆంధ్ర బ్యాంకును స్థాపించారు. సో 1980లో జాతీయకరణం అంటే నేషనలైజేషన్, సో ప్రభుత్వ రంగ బ్యాంకుకి ఇది మారింది. ఎప్పుడంటే 1980లో ప్రభుత్వ రంగంగా మారింది. ఆ తర్వాత కాలక్రమంలో సో ఇది మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి మెర్జ్ అవటం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో ఒక స్టాటిక్ పార్టీకి సంబంధించి గతంలో ఇవి ఇలాంటివి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఆంధ్ర బ్యాంక్ స్థాపకుడు ఎవరు, ఎప్పుడు స్థాపించారు, దాన్ని ఎప్పుడు నేషనలైజేషన్ చేశారు, ఏ బ్యాంకులోకి మెర్జ్ అయినాయి, ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఓకేనండి. మొత్తం మన భారతదేశంలో బ్యాంకుల మెర్జింగ్ తర్వాత అంటే గతంలో 2016-17 ఆ టైంలో మనకి దగ్గర దగ్గరగా 23 బ్యాంకులు ఉండేవి. ఎట్ ప్రజెంట్ సో మొత్తము 12 బ్యాంక్స్ మాత్రమే ఉన్నాయి. గుర్తుంచుకోండి, ప్రభుత్వ రంగ బ్యాంకులు, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అంటాం, మొత్తం ప్రజెంట్ 12 మాత్రమే ఉన్నాయి. రైట్. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే which financial institution is expanding its reach by opening its the first branch in Singapore. So మనకి which financial institution is expanding its reach by opening its first branch in Singapore. So వాళ్ళ యొక్క బిజినెస్ కార్యకలాపాల్లో భాగంగా సో ఏ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అనేది సింగపూర్లో దాని యొక్క ఫస్ట్ బ్రాంచ్ని ఇటీవల కాలంలో ఏర్పాటు చేసింది అని చెప్పేసి అంటున్నారు. ఏంటి సార్ అంటే అది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి చెప్పొచ్చండి. ఏంటంటే అది హెచ్డిఎఫ్సి బ్యాంక్. సో వీరు వారి యొక్క మొట్టమొదటి బ్రాంచ్ని ఇటీవల కాలంలో సింగపూర్లో ప్రారంభించడం జరిగింది. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనగానే it is a private sector bank. Private sector బ్యాంకులో లార్జెస్ట్ బ్యాంక్ ఏంటి సార్ అంటే హెచ్డిఎఫ్సి బ్యాంకే. అదే మనకి గవర్నమెంట్ బ్యాంకుల్లో అంటే పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో అయితే మాత్రం ఎస్బీఐ ఫస్ట్. ఓకేనండి. సో ఎస్బీఐ అనేది సో ఫస్ట్ దేంట్లో, పబ్లిక్ సెక్టార్లో. సో మనకి హెచ్డిఎఫ్సి ఫస్ట్, సో దేంట్లో, ప్రైవేట్ సెక్టార్లో, గుర్తుంచుకోండి. సెకండ్ బ్యాంక్ ఏంటి సార్, ఈ యొక్క ప్రైవేట్ సెక్టార్లో ఐసిఐసిఐ బ్యాంక్ సెకండ్. మరి ఇదేంటి సార్ దీంట్లో సెకండ్ బ్యాంక్ ఏంటి సార్? ఈ యొక్క పబ్లిక్ సెక్టార్లో సెకండ్ ఏంటి సార్ అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి ఉంటుందండి, పిఎన్బి అని చెప్పేసి ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. సో ఆ బ్యాంక్ సెకండ్ బ్యాంక్. ఓకేనండి, ఇది గుర్తుంచుకోండి. సో ఎటు మనకి ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఈ మూడు బ్యాంకులు వచ్చినాయి కాబట్టి ఈ మూడు బ్యాంకులనే డొమెస్టిక్ సిస్టమేటికల్లీ ఏంటంటే మనకి domestic systematically important banks అని చెప్పేసి అంటామండి. సో బ్యాంక్స్ అని అంటాం. అవి మొత్తం మూడు ఉన్నాయి. ఒకటి ఎస్బీఐ, రెండు వచ్చేసరికి ఐసిఐసిఐ బ్యాంక్, మూడు వచ్చేసరికి హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఈ మూడింటినే మనము డొమెస్టిక్ సిస్టమాటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అంటాం. అంటే అసలు ఏంటి sir domestic systematically important banks అంటే ఏంటి సార్ అంటే, సో ఏదైనా ఆర్థిక మాంద్యం వచ్చి అంటే ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చి ఒకవేళ బ్యాంకులు ఈ మూడు బ్యాంకులు కుప్పకూలిపోతే మన ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోద్దండి. మ్యాక్సిమం అలా జరగవు. ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా ఇవి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవి బ్యాంకులకి చాలా స్ట్రాంగ్ బ్యాంక్స్ అన్నట్టు. ఒకవేళ నిజంగానే ఈ బ్యాంకులు దివాలా తీసే పరిస్థితి ఉంటే గవర్నమెంటే వాటికి కొంత అమౌంట్ ఇచ్చి వాటిని మళ్ళీ స్ట్రాంగ్గా ఉండే విధంగా చేస్తుంది. ఎందుకంటే సో ఇవి ఎంతో బ్యాంకింగ్ సెక్టార్కి మూల స్తంభాలు లాంటివి అన్నట్టు. మ్యాక్సిమం రావు, ఒకవేళ వస్తే గవర్నమెంటే డబ్బులు ఇచ్చి వాటిని ఆదుకుంటుంది. ఓకేనండి. సో మన ఎకానమీకి ఈ బ్యాంకులు అనేవి బాగా ఫౌండేషన్, మంచి స్ట్రాంగ్ అన్నట్టు. వీటికి ఈ మూడింటి బ్యాంకులకే ఆర్బీఐ సో ఇలా హోదాని ఇవ్వడం జరిగింది. Systematically so domestic systematically important banks మూడే మూడు గుర్తుంచుకోండి. సో ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. సో మనకి ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ అండి, ప్రతిరోజు కూడా మనం ప్రతిసారి చెప్తాం, ప్రతి వీడియోలో చెప్తాం. సో ప్రతి ఆస్పిరెంట్ కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ 1 అవర్ కేటాయించాలి. ఎగ్జామ్స్ దగ్గర పడే ముందు అది 2 అవర్స్, 3 అవర్స్, 4 అవర్స్ పెంచుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే మనకి కరెంట్ అఫైర్స్ అనేవి గుర్తుంటాయి, యాజ్ వెల్ యాజ్ మనకి ఈజీగా ఉంటుంది. అలా కాకుండా ఎగ్జామ్కి ముందు 10 డేస్ ముందు, 1 వీక్ ముందు చదువుతామంటే గుర్తుండదు. అదేవిధంగా సో చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉంటారు గుర్తుండడం లేదని. ఎవరికి ఒకసారి 2 సార్లు చదివితే గుర్తుండవండి, కనీసం 3 సార్లు 4 సార్లు రివిజన్ చేయాలి. నిన్నేం చదివామో ఈరోజు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు నిన్నటి చదివి మళ్ళీ ఈరోజు చదవాలి. రేపు చదివే కరెంట్ అఫైర్స్ని మొన్నటివి, నిన్నటివి, ఈ రోజుటివి చదివి రేపు చదువుకోవాలి. ఇలా ప్రతిసారి చదువుతూనే ఉండాలి మనకు గుర్తుండేంత వరకు. సో అలా 3-4 సార్లు చదవండి, ఖచ్చితంగా గుర్తుంటాయి. సో అలా ఉన్నప్పుడే మనం ఎక్కువగా ఆన్సర్ చేయగలుగుతాం. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.